శ్రీకృష్ణుడితో అర్జునుడు చెప్తున్నాడు ఏమని, బావా యుద్ధం చేస్తాం, యుద్ధం చేయటం వల్ల శత్రుపక్ష వీరులు స్వపక్ష వీరులు చాలా మంది చనిపోతారు. చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క భార్యలు, చెల్లెళ్ళు, అమ్మలు, అక్కలు అందరూ ఉంటారు. ఈ స్త్రీలు పురుషుడు లేని స్త్రీలుగా ఉంటారు. అంటే పురుషుడు లేకపోవడం వల్ల వాళ్ళని ఆలనాపాలన చూసే వాళ్ళు ఎవరూ ఉండరు. అప్పుడు ఆ స్త్రీలు ఏం చేస్తారు, వాళ్ళని చూసే వారిని మళ్ళీ ద్వితీయ వివాహం కానీ వాళ్ళతో కలిసి జీవించడం కానీ జరుగుతుంది. దానివల్ల ఇంకా మనకి వారసులు కూడా ఎవరు ఉండరు. దీన్ని మనం నిర్మూలించాలి అంటే యుద్ధమే చేయకుండా ఆగాల. అలా చేయని చేయని పక్షంలో మన కుల స్త్రీలు వాళ్ళ యొక్క జీవితాలు, మన వంశస్థులు మొత్తం కూడా మరణించిన తర్వాత ఆఖరికి మనకు శ్రాద్ధ కర్మలు పెట్టేవాళ్ళు కూడా ఉండరు. ఆఖరికి మనకు శ్రాద్ధ కర్మలు పెట్టేవాళ్ళు కూడా ఉండరు. మీరు ఒకసారి ఆలోచించు బావ, యుద్ధం అవసరమా? మన కులం అనేది క్షీణించిపోతుంది. కుల స్త్రీలు అనవసరంగా వాళ్ళు చెడు మార్గాలను అన్వయిస్తారు. అదేవిధంగా మన యొక్క జీవితాలు అతలాకుతలం అవుతాయి. మన ఆఖరికి మనం చనిపోయినప్పుడు మన పిండం పెట్టేవాళ్ళు కూడా ఉండరు. దీనివల్ల మనకు మనం ఎంత నష్టపోతున్నామో ఆలోచించు బావా అని శ్రీకృష్ణుడితో అర్జునుడు అన్న మాటలు అనమాట. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.